నిన్న ఇవాళ కాదండి, 5వ తారీఖు నుంచి గొడవలు అవుతానే ఉన్నాయండి. అక్కడికి మళ్ళీ 112 అంటారు కదా, వాటికి చెప్తే పోలీసు వారు వెళ్తున్నారు వచ్చేస్తున్నారు, రెస్పాన్స్ లేదండి. ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే దెందులూరు ఎస్ఐ గారు అండి, సీసీ ఫుటేజెస్లో అవన్నీ కలిపి కంప్లైంట్ ఇస్తే ఎదురాళ్ళకి ఇచ్చి మీరు కాయలు కోసుకోండి, ఏదైనా తేల్చేసుకుందరు కానీ అని చెప్పి పంపించాడండి. మేము కేసుల వల్ల వాటి వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం సార్. మాకు మెడికల్ సీట్లు అట్లాంటివి ఏమీ తెలియదండి. అతి సామాన్యం, నేను చదువుకున్న 10th, నేను ఒక మధ్యతరగతి వ్యక్తిని. నేను ఏదో రూపాయి పాపాయి ఉంటే వడ్డీలు తిప్పుకుని బతికే టైపు మాది, అంతే తప్ప మాకు ఒకటేనండి, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకటి మాకు ఈ బాధ నుంచి తప్పించాలి, ఈ దౌర్జన్యం నుంచి మా పొలాన్ని కాపాడబెట్టాలి. మేము అదేనండి, లేదా మాకు చావే శరణ్యం అండి, కోరుకునేది అదని. మేము తెలుగుదేశం, మాకు చింతమనేని ప్రభాకర్ గారు అంటే విరోధం లేదని, ఆయన అంటే చాలా ప్రేమ అభిమానం. ఆయనకు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో మాకు తెలియదండి. ఆయన తెలిస్తే ఈ అరాచకాన్ని ఆయన ఊరుకోరు అని నా నమ్మకం అండి.
చెప్పండి ఏంటంటే
ఇది మా మీద కేసు పెడితే మేము హైకోర్టు నుంచి యాంటిసిపేటర్ తెచ్చుకున్న ఆర్డర్ అండి. ఇది పార్టీ 1 నోటీస్ ఇమ్మంటే సంవత్సరం పైన అయిందండి. ఇప్పుడు ఇవ్వకపోగా ఎదురు మా మీద రివర్స్ అవుతున్నారండి పోలీసు వారు. ఇది నారా లోకేష్ గారి దగ్గర సెప్టెంబర్ 30 వెళ్ళానండి, ప్రజా దర్బార్కి వెళ్ళానండి. ఇవి మనలోకి వచ్చి రౌడీలు తీసుకుని వచ్చినప్పుడు ఎస్ఐ గారికి ఎస్పీ గారికి కంప్లైంట్లు ఇచ్చినాయండి. సీసీ ఫుటేజెస్ సహా పెట్టామండి. నా దగ్గర ఇదిగోండి డబ్బులు తీసుకున్న నోట్ అండి. రెండు సంవత్సరాలు వేసి దీన్ని మెడికల్ సీట్ కింద చిత్రీకరించారండి. 5,000, 10,000, 20,000, 25,000 అట్లా వేసి ఇది మెడికల్ సీట్ అని చిత్రీకరించారండి నా మీద. అండి ప్లేడర్ నోటీస్ ఇచ్చామండి మేము, మా పొలంలోకి వస్తున్నారని, ఏ అధికారం మీద వస్తున్నారని చెప్పి. దానికి సమాధానం ఇవ్వకుండా ఇది ఇంకొక నోటీస్ అండి. ఇంకొక నోటీస్ అండి. వాళ్ళ నోటీస్కి ప్రతి నోటీస్ ఇచ్చుకుంటా వచ్చామండి, ఎదుర్కొంటా. మళ్ళీ హైకోర్టుకు కూడా వేసామండి, మళ్ళీ కేసు అతనితో కట్టించి. ఇదిగోండి ఇవేమో మొన్న ఇచ్చిన రీసెంట్ కంప్లైంట్స్.
అన్నారు 25-30 మంది ఉంటే మేము బెంగళూరు అంటామండి, ఎక్కువ ఇక్కడ ఉండం, మా పిల్లలు అక్కడ ఉంటారండి.
ఇంట్లో బాగోకపోతే మాట్లాడతారు కానీ ఎవడన్నా రౌడీలు వస్తారంటే వస్తారంటే చుట్టాలు ఎవరన్నా చెప్పండి. ఏదో.
వాళ్ళు అయిపోయారండి. అప్పుడు వైఎస్ఆర్సీపీలో తిరిగాడు ఈయన, లక్ష్మణరావు అన్నయ్య.
ఇదిగోండి.
ఇప్పుడు వాళ్ళ అన్న కొడుకు.
మొత్తం ఫస్ట్ నుంచి చెప్పమంటారు. నమస్కారం అండి. మా దెందులూరు మండలం గోపనపాలెం పంచాయతీ కొత్తపల్లి గ్రామం అండి. మాకు అక్కడ 4 ఎకరాలన్నర భూమి ఉందండి. మాగంటి నారాయణ ప్రసాద్, మోతుకూరు లక్ష్మణరావు, మోతుకూరు నాని వీళ్ళు కబ్జా చేసి కొబ్బరికాయలు కోసుకుంటున్నారండి. గత 7-8 నెలల నుంచి వీళ్ళ వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. గత ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు పడ్డాము. ఈ విషయానికి కారణం మోతుకూరు లక్ష్మణరావు అనే ఆయన, వాళ్ళ పాప మా పాప సిఆర్రెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు పరిచయం అయ్యారండి. వాళ్ళు మేము క్లోజ్గా ఉండి నా దగ్గర 40 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారండి. 2017-18, 2017-18లో తపతపాలుగా తీసుకున్నారండి. వాటిని 2020 నుంచి 2022 లోపు కొంచెం కొంచెంగా నాకు అకౌంట్లో వేశారండి. అది క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయినప్పుడు అంతా బాగానే ఉంది. వాళ్ళు డాక్యుమెంట్స్ ఇచ్చారు, నోట్లు ఇచ్చారు, తీసుకుని వెళ్ళిపోయారండి. తర్వాత ఏప్రిల్ 12వ తారీఖున 2023 ఏప్రిల్ 12వ తారీఖున మాగంటి దుర్గాప్రసాద్ అని మాకు వరుసకు రిలేషన్ అవుతారండి. మా వారి బాబాయ్ అంటారు. మా వారికి ఫోన్ చేసి పిన్ని మెడికల్ సీట్ ఇప్పిస్తానందంట, ఫలానా ఆనందబాబు ఫోన్ చేశాడు, పిన్ని ఇట్లా ఇప్పిస్తాను డబ్బులు తీసుకుందంట ₹1 కోటి అని చెప్పారు. అప్పటి వరకు మాకేమీ తెలియదండి ఏం జరుగుతుందో మా వెనకాల. అప్పుడు ఏంటని అడిగితే అతను ఆనందబాబు వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకోకపోతే వాళ్ళు జగన్ గారు మనుషులు, కామిరెడ్డి నాని మిమ్మల్ని ఏదైనా చేస్తారు అని చెప్పారండి. చెప్తే అప్పుడు వెళ్ళి ఆనందబాబు గారును కామిరెడ్డి నాని గారు వాళ్ళిద్దరూ నా తండ్రి బిడ్డలని తెలియదండి నాకు. కాకపోతే వెళ్ళానండి, ఎవరికి చెప్పకుండా ఒక్కదాన్ని వెళ్ళానండి. వివరం చెప్దాం, ఇట్లా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇది ఎట్లా ప్రూఫ్లు అని చెప్పడానికని వెళ్ళానండి. ఆ డీటెయిల్స్ అవన్నీ చెప్పి తీసుకుని వస్తాను బాబు, రేపు పొద్దున రంజాన్ పండగ అండి, అది సెలవు కదా, తర్వాత నేను సాటర్డే వస్తానని చెప్పానండి. చెప్తే కాదు వాళ్ళు వస్తున్నారు ఉండండి ఎదురు బెదురు మాట్లాడతానన్నాడు. కూర్చోబెట్టి ఘర్షణ సృష్టించి దెందులూరు పోలీసు వాళ్ళని పిలిచి సర్లేండి మీరు వెళ్ళిపోండి అని చెప్పి రోడ్డు మీద అడ్డంగా దెందులూరు పోలీసు వాళ్ళ ద్వారా నన్ను తీసుకెళ్లారండి. అప్పుడు వీర్రాజు దుర్గాప్రసాద్, వీర్రాజు అనే ఎస్ఐ గారు, దుర్గాప్రసాద్ అని ఆయన సీఏ గారు ఉండేవాళ్ళండి. అక్కడ రమేష్ అని కానిస్టేబుల్, పద్మ అని ఒక లేడీ కానిస్టేబుల్ అందరూ కలిపి ఏంటి నేను నాదేకేం సంబంధం, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు అని అంటే నన్ను నా కారులో నుంచి వాళ్ళ కారులోకి తోసేసుకున్నారండి. నా ఫోన్ రెండు లాగేసుకుని నానా తిప్పలు పెట్టి చివరికి దెందులూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారండి. కూర్చోబెట్టి ఆ సంతకాలు చేయి ఈ సంతకాలు చేయని టార్చర్ చేశారండి. చేతుల మీద కొట్టారు, హింసించారండి. అయినా నేను ఏమీ చేయలేదండి. అది ఏప్రిల్ 13వ తారీఖు అండి 2023. చేయకపోతే ఫోన్ చేయండి మీ వాళ్ళకి అదంటే మాకు ఇక్కడ మా పిల్లలు ఎవరు మాకు ఇక్కడ ఉండరండి, మా వారికి హార్ట్ ఆపరేషన్ అయింది, ఒక్కలే ఉంటారు ఇంట్లో, ఆయనకి మీరు ఫోన్ చేస్తే ఆయన టెన్షన్ పడతారు అని చెప్పానండి. ఎంతసేపు బతిమాలినా వినలేదండి. 3 వరకు అలాగే టార్చర్ చేశారు. నేను ఫోన్ చేయలేదండి, చేయమన్నా పొద్దున 10 నుంచి 3 వరకు నరకం చూపించినా నేను ఫోన్ చేయలేదండి.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక రైటర్ గారు, ఆయన పేరు శేఖరో ఏదో ఉంది, ఆయన నా ఫోనే నాకు ఇచ్చి చెయ్యమ్మా, ఎవరో ఒకరు వస్తే వెళ్ళిపోదు కానీ ఇంటికని చెప్పారండి. వాళ్ళు నమ్మబలికిన నా మాటలకి నేను ఆ ఫోన్ తీసుకుని నేను ఇట్లా వచ్చాను, ఇట్లా స్టేషన్కి వచ్చాను, మీరు వచ్చి అయితే పంపిస్తారంట అన్నానండి. అప్పుడు మా వారు మా ఆడపడుచు గారి బాబుని కొల్లిపర జితేంద్ర కుమార్ అని అతను తీసుకొని వచ్చారండి. వస్తే ఇంక అప్పుడు మొదలుపెట్టారండి, మీరు మెడికల్ సీటుకి డబ్బులు తీసుకున్నారంట, కట్టాలి చెయ్యాలి, నానా చిత్రవదలు రేత్రి 10 వరకు చేసి బలవంతంగా కామిరెడ్డి నాని తండ్రి ఆనందబాబు, కోకల రాంబాబు, లక్ష్మణరావు భార్య మోత్కూరు లక్ష్మణరావు, మోత్కూరు లక్ష్మణరావు భార్య శ్యామల, శాసగిరిరావు, ఇంకా ఎవరెవరో చాలామంది రౌడీలు ఉండారండి. పోలీసు వారు కూడా రౌడీయిజం ప్రవర్తించి సంతకాలు పెట్టించుకున్నారండి బలవంతంగా. ఆ రోజు ఏదో ఒకటి భయభ్రాంతులు చేసి మీ పిల్లల్ని అక్కడున్న వాళ్ళు తీసుకొస్తే ఇక్కడ తీసుకొస్తామంటే పిల్లల గురించి భయపడి ఏదో ఏం సంతకాలు పెట్టించుకున్నారో తెలియదండి, పెట్టించుకున్నారు, వచ్చేసామండి. ఆ తర్వాత ఏమీ వెంటనే వచ్చి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టానండి. మేరీ ప్రశాంతి గారు వచ్చిన కొత్త, ఆవిడ కూడా ఏమీ రెస్పాండ్ అవ్వలేదండి. తర్వాత సెప్టెంబర్లో మా ఆడపడుచు గారి హస్బెండ్ దగ్గరికి వెళ్ళి, తోటలో ఉంటారండి మా పెద్ద ఆడపడుచులు, వెళ్ళి ఇట్లా పొలము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటే పొలం హ్యాండ్ ఓవర్ చేసుకోవటం ఏంటని ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, మాకు మీకు ఏంటి సంబంధం అని నేను ఆనంద్ బాబు గారికి ఫోన్ చేశానండి. చేస్తే అప్పుడు తెల్లారి కుమార్ అని గోపనపాలెంలో ప్రెసిడెంట్ భర్త అంటండి, అతను మిగతా కొంతమంది ఎస్సీ క్యాండిడేట్లతో ఒక 20 మందితో భూమిలోకి వెళ్ళి తాగి తందనాలాడి 2 రోజులు చిత్రహింసలు పెట్టారండి. అయినా మేము పొలంలోకి వెళ్ళలేదండి భయపడి. తర్వాత అయిపోయాక ఒక నెల రోజుల తర్వాత మేము కంప్లైంట్ ఇచ్చామండి, అయినా పట్టించుకోలేదండి. అతను మళ్ళీ ఎదురు మా మీద అక్టోబర్ 7వ తారీఖున మెడికల్ సీట్ ఇప్పిస్తానన్నారు, అది ఇది అని కేసు పెట్టాడండి. కేసు పెట్టితే మేము అది యాంటిసిపేటర్ తెచ్చుకున్నామండి హైకోర్టుకి వెళ్ళి. తెచ్చుకున్నాక అట్లా అయినా ఆగకుండా డిసెంబర్లో 2 సార్లు కాయలు కోసేశాడండి. 2 లక్షల రూపాయల కాయలు మొత్తం కోసేశాడండి. అప్పుడు కూడా రౌడీలు తీసుకొచ్చాడండి. మేము ఇంకా ప్రభుత్వంలో భయపడిపోయి ఏం చేయాలో తెలియక మమ్మల్ని తెలుగుదేశం అని ముద్రేసి భయపెట్టారండి. ఇంకా మేము ఏం చేయాలో తెలియక వదిలేసామండి. తర్వాత మళ్ళీ హైకోర్టు నుంచి తెచ్చుకున్నా కూడా ఇంక అప్పటి నుంచి ఎప్పుడూ రాలేదండి మా తోటలోకి అతను. అప్పుడు డిసెంబర్ నుంచి మళ్ళీ డిసెంబర్ నుంచి రాకుండా మళ్ళీ మొన్న సెప్టెంబరు 2024 సెప్టెంబర్ 23న కొంతమంది రౌడీల్ని, కొంతమంది పెద్ద మనుషులు అంటండి, అందరినీ వేసుకుని తోటలోకి వెళ్ళాడంటండి. అప్పుడు మా వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారండి. చెబితే మేము ఓట్లు వేసాం కదా, మనోడే కదా అని మిల్లుబాబు అనే అతను నారాయణ ప్రసాద్ మరి బాబాయ్ పిన్ని అట్లా అంటాడని అతనికి నేను ఫోన్ చేశానండి. చేస్తే ఇట్లా అంటే ఏంటి పిన్ని అంటే ఇట్లా జరిగిందయ్యా, మీకు తెలియదు కదా గత ప్రభుత్వంలో అది ఇది అంటే, ఆహా అవునా, మోత్కూరు నాని ఇంటికి వెళ్ళి రేపు మాట్లాడదాం, శ్రీరామవరం రమ్మన్నాడండి. శ్రీరామవరం మేము ఒకసారి వెళ్ళే తప్పు చేసాము నాన్న, రామన్నాము, అయితే మా ఇంటికి రండి అది ఇది అన్నాడండి.
సర్లే అని నేను మెదలకుండా ఊరుకుని దెందులూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారికి మా ఫాదర్ ఫోన్ చేశారండి. ఒకసారి వచ్చి మా దగ్గర మాకు మా అమ్మాయికి బాధ ఉంది విన్నపం చేసుకుంటామని వెళ్ళామండి. ఆయనకు పూర్తిగా చెప్పనీకుండానే ఆయన బయటికి వెళ్ళారు. ఎందుకో వెళ్ళి మళ్ళీ వచ్చాక ఏం చెప్పనీకుండానే ఈ శివబాబు అన్న అతను వాళ్ళ పిఏ ఈ మోత్కూరు నాని గారికి ఫోన్ చేశాడండి. అతను వచ్చేసాడు. వచ్చాక ఈయనేమో మీ మిల్లుబాబును బొప్పన సుధా గారు మాట్లాడతారమ్మా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారండి. మేము ఇంక వెళ్ళొద్దులే ఇక్కడ ఏమీ ఇట్లాగే ఉందిలే అని అనుకునేటప్పటికి ఆ మిల్లుబాబే ఫోన్ చేసి, పిన్ని మన చిన్ని నాని అంటే మా పెద్దమామగారు మనవడు నాని అన్న అతను, చిన్ని అంటే మా సొంత మేనల్లుడు, ఇద్దరు వచ్చారు, దుర్గాప్రసాద్ కూడా వచ్చాడు, రా పిన్ని అది ఇది అన్నాడు. మనోడే కదా రమ్మన్నాడు అని వెళ్తే చిత్రహింసలు పెట్టి భయభ్రాంతులు చేసి సంతకాలు పెట్టమని నానా చండాలం చేశారండి. 4-3 గంటలు. నేను ఒకసారి పెట్టే ఇబ్బంది పడ్డామని పెట్టనన్నామండి. తోటలోకి వెళ్ళి కాయలు కొత్తాం, 100 మంది వెళ్ళి ఇప్పుడే ఆక్రమించుకుంటాం అది ఇదని ఎంతో చిత్రాలు చేశారు. పారిపోయి వచ్చి కారు ఎక్కి వచ్చేసామండి భయపడిపోయి. అటు ఇటు చూసి ఉరుకులు ఎత్తుకొచ్చి కారులో దూరితే కారు ఎక్కి వచ్చేసామండి. అందరూ బయటకు చూస్తున్నారని వాళ్ళు బయటకు రాలేదండి వాళ్ళు, మేము వచ్చేసామండి. వచ్చేసాక అట్లా లోకేష్ గారి కోసమని 4 సార్లు తిరిగానండి. నా మేనత్త గారు మనవడు లోకేష్ గారి దగ్గర తిరుగుతూ ఉంటాడు, అట్లూరు వశిష్ఠ అని. తన ద్వారా లోకేష్ గారి దగ్గరికి ప్రజా దర్బార్కి 30వ తారీఖు వెళ్ళానండి. 30వ తారీఖున వెళ్ళి ఆయన దగ్గర పెట్టానండి. తర్వాత ఏం జరిగిందో తెలియదండి. అయినా వచ్చి అక్టోబర్లో కాయలు కోసాడండి. కాయలు కోస్తే మేము హైకోర్టుకి వెళ్ళి కేసు పెట్టామండి. ఇక్కడ దెందులూరు పోలీస్ స్టేషన్కి ఎస్పీ గారికి కేసు పెడితే ఏం రెస్పాండ్ అవ్వలేదండి. అప్పుడు అక్టోబర్ 10న అవ్వకపోతే మేము హైకోర్టులో కేసు వేసామండి, ప్రైవేట్ కంప్లైంట్ వేస్తే నవంబర్లో మళ్ళీ కేసు కట్టారండి. అప్పటి నుంచి మళ్ళీ అతను రాలేదు. కాకపోతే మాతో పిఠాపురంలో దొంగ నోట్లతో సివిల్ కేసు వేయించాడండి, ఫోర్జరీ నోట్లు చేసి పొలాన్ని అటాచ్మెంట్ పెట్టాలని. దాన్ని కూడా ఎదుర్కొన్నామండి. మాతో మేము దొంగ నోట్లు వేశారని, అది కూడా కాలేదని చెప్పి ఇప్పుడు దౌర్జన్యానికి దిగి మన మార్చి 5వ తారీఖున అగ్రిమెంట్ చేశారు మీరు, 45 రోజులు అయిపోయింది, అందుకని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాకు వచ్చాను. రౌడీలతో వచ్చి పొలాన్ని ఆక్యుపైడ్ చేసుకుంటాకు వచ్చాడండి. అప్పుడు సీసీ కెమెరాలు మేము ఎప్పుడు వస్తున్నారు ఎవరు వస్తున్నారని తెలుసుకోవడానికి పెట్టుకున్నామండి. అవి సీసీ కెమెరాలు వైర్లు కూడా కట్ చేశారండి. ఆ ఫుటేజెస్ అంతా మా దగ్గర ఉన్నాయండి. ఆ వీడియో కూడా ఉందండి వాళ్ళు గొడవ పడినట్టు. అప్పుడు మళ్ళీ ఏంటి మిల్లుబాబు అని ఫోన్ చేస్తే కాయలు కోస్తాం, మీరు చెప్పిన 1,26,00,000 కట్టకపోతే కాయలు కోస్తాము, మీ మిగతా పొలాలు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము, కర్త కర్మ క్రియ నేనే, మీరు మీ చేతనేం చేసుకోండి, వచ్చి నువ్వు సెటిల్మెంట్కి రాకపోతే కుదరదు అని అన్నాడండి. ఆ విషయం ఇట్టా మిల్లుబాబు అన్నాడని మళ్ళీ వివరంగా చెప్పానండి. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఇట్టా మిల్లుబాబు ఎందుకంటున్నారో నాకేం అర్థమవుతుందమ్మా, మీరు మీ మిల్లుబాబే కదా మాట్లాడుకోండి అని అన్నారండి. అయినా మళ్ళీ నిన్న మళ్ళీ మిల్లుబాబుకి ఏంటి బాబు కాయలు కోస్తున్నారని ఫోన్ చేస్తే కోస్తాము, ఇంకా మీ పొలాలు ఇవి కూడా కోసేస్తాం, వరి కూడా కోస్తాం, ఎక్కడ ఆస్తులు ఉంటే అక్కడ ఆక్రమించుకుంటాం, నీ చేతనైంది చేసుకో, నువ్వు 1,26,00,000 కడతా సెటిల్మెంట్కి వస్తేనే కుదురుద్ది అన్నాడండి. 3 రోజుల నుంచి అట్లాగే కోస్తున్నారండి. అవన్నీ రికార్డులన్నీ నా దగ్గర ఉన్నాయండి. ప్రతిదీ రికార్డు నా దగ్గర ఉందండి. ఎవరు ఏమి మమ్మల్ని దౌర్జన్యం చేశారు మా మీద కేసులు ఎన్ని పెట్టారో అన్నిటికీ మేము అన్నీ ఎదుర్కొన్నామని చివరికి మమ్మల్ని ఇక భూమిలో కూడా రానికుండా 3 రోజుల నుంచి బాగా కాయలు కోస్తున్నారండి. మా కౌలు తీసుకున్న అతను కూడా దౌర్జన్యంగా బెదిరించారండి మిల్లుబాబు. ఇది ఎమ్మెల్యే గారికి తెలుసో తెలీదో మాకైతే తెలియదండి. మేము దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారి మీద అభిమానం చొప్పున మేము ఏలూరు వచ్చిన 20 ఏళ్ల నుంచి కూడా తెలుగుదేశం వ్యక్తులు కాబట్టి అక్కడే ఉండి మేము మా ఓట్లు అక్కడే ఉంచుకున్నామండి. మొన్న కూడా ఆయన గెలవాలని ఎంతో పోరాడి పెరికీడులో ఉన్న క్రిస్టియన్ వ్యక్తులు మాకు తెలిసిన వాళ్ళతో అక్కడ అప్పనవీడులో అందరితో కూడా మంచిగా చెప్పి నేను ఓట్లు వేయించుకుని ఆయన గెలవాలి, అబ్బయ్య చౌదరి గారి ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాం, ఈయన మమ్మల్ని సేఫ్ చేస్తారనే ఉద్దేశంతో గెలిపించుకున్నామండి. నాకు ఏ న్యాయము జరగట్లేదండి. లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక నాకు న్యాయం చేయాలండి. లేకపోతే మాకు చావే శరణ్యమండి. మాకు ఇంకే దారి లేదండి. మమ్మల్ని ఇక్కడ బతకనిచ్చట్లేదండి. నేను 10th చదువుకున్నానండి. నాకు మెడికల్ సీట్లు అవి ఇవి నాకేం తెలియదండి. నాకు ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండు లేదండి. మేము అతి సామాన్యులు అండి.